ఈరోజు సూర్యకాంతం గారు టీచర్ అండి. అయితే పిల్లలందరూ వస్తారు, గురు పూజ ఈరోజు కదా, అందుకని ఆ సందర్భంగా పిల్లలంతా వస్తారు. టీచర్ ఏమంటుందంటే, సరే అంతా వచ్చారా, బాగానే ఉంది, సరే ఎవరైనా మంచి పాట పాడండిరా అంటుంది. అంటేను ఒక అమ్మాయి పేరు చెప్తారు వేరే వాళ్ళు, ఈ అమ్మాయికి వచ్చండి పాటని. నీ పేరేంటమ్మా? నా పేరు అప్పడం. అప్పడమా? నీ పేరు అప్పడమా? నీ పేరు అడిగాను నేను. నా పేరు అప్పడం అండి అనింది. అప్పడమా? అప్పడం ఏంటి అంటే, పెళ్ళిలో అందరికీ అన్నీ వడ్డిస్తున్నప్పుడు మా అమ్మ తను కూడా ఏదో ఒకటి సాయం చేద్దామని అప్పడాలు వడ్డించిందండి. అందరికీ అప్పడాలు వడ్డిస్తూ ఉంటే నేను పుట్టానంట, అందుకు నా పేరు ముద్దుగా అప్పడం అని పెట్టుకుంది. ఏడ్చినట్టుందిలే, కానీ పాట పాడు. జనగణమనాధినాయక జయ హే, జనగణమనాధినాయక జయ హే పాట అది. అయినా పైకి చూసి పాడుతున్నావేంటి? మా నాన్న చెప్పారండి జెండా పాట పాడినప్పుడు పైకి చూసి పాడమని, జెండా వైపు చూసి పాడమని. అవునా, సరేలే కానీ మీ నాన్న ఏం చేస్తారు? మా నాన్నకి చెవుడండి. ఏడ్చినట్టుంది. కూర్చో, జెండా పాట పాడేవేంటి? ప్రారంభంలోనే పాట మొదలెట్టావు, అది లాస్ట్లో పాడాలి. అయినా జెండా పాట పాట అంటారా అంటే, దానికి శ్లోకమనో పద్యమనో చెప్పలేదు కదండి ఏ పుస్తకంలోని కానీ ఎవరు కానీ, జెండా పాటే అన్నారండి. అందుకు దీన్ని మరి జెండా పాట అనకపోతే పద్యం అనాలండి.